ఛానలుకి స్వాగతం. ప్రాణం పోయినా సరే తులారాశివారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పద్దెనిమిదవ తేదీ తర్వాత ఈ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకండి. ఇచ్చారంటే మీ జీవితం నరకంగా మారుతుంది. అయితే ఏ ఒక్క వస్తువును జూన్ పద్దెనిమిదవ తేదీ తర్వాత తులారాశివారు ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదు? అలాగే ఆ వస్తువును ఇవ్వటం వల్ల వారు ఎటువంటి కష్టాలను కొని తెచ్చుకుంటారు? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ తులారాశివారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఈ యొక్క తులారాశి వ్యక్తులకి అధిక ఆసక్తి ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ వీరి యొక్క జాతకాన్ని పరిశీలిస్తే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరికి ఉత్పన్నమవుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా దీనికి కారణం కొన్ని నియమాలు వీరు పాటించకపోవటమే. అలాగే కొంతమంది యొక్క కను దృష్టి కూడా వీరిపైన ప్రతికూలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఎవరితో పడితే వారితో మీ యొక్క ఆర్థికపరమైన అంశాల గురించి చర్చించకూడదు. కొంతమంది యొక్క దృష్టి కానీ వారి యొక్క మనసు కానీ ఏ విధంగా ఉంటుందంటే కుళ్ళుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. అసూయను ప్రదర్శిస్తూ ఉంటారు. అది మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలను, బాధలను తెచ్చిపెడుతుంది. మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు కానీ, ఏవైనా డబ్బులు మీకు ఎక్కువగా వచ్చినప్పుడు, లాభాలు అధికంగా వచ్చినప్పుడు, అలాగే మీరు కొన్న ప్రాపర్టీస్ గురించి కానీ లేదా మీరు సంపాదించిన డబ్బుల గురించి కానీ కొంతమంది వ్యక్తులతో చర్చించకపోవటమే ఉత్తమం. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏమిటి అంటే కనుక మనం మాట్లాడుతున్నప్పుడు కొంతమంది ప్రవర్తన చాలా వింతగా తోస్తూ ఉంటుంది. అంటే వారు మనం ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని తత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా మీరు లాభపడిన సందర్భం కానీ విజయం సాధించిన సందర్భం గురించి మాట్లాడుతున్నప్పుడు వారి కళ్లల్లో, వారి ముఖ కవళికల్లో స్పష్టంగా మనకు అర్థమవుతుంది వారు జలస్గా ఫీల్ అవుతున్నారని, అంటే అసూయ పడుతున్నారని. ఈ విధంగా అసూయ చూపించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి మీరు చర్చించకపోవటమే ఉత్తమం. ఒకవేళ చర్చించారంటే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో మీరు నిర్ణయాలు తీసుకునే ముందు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు కొన్ని నియమాలు పాటించకపోవటం ద్వారా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోలేకపోతారు. అయితే ముఖ్యంగా ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి, శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే చీపురు విషయంలో కూడా తులారాశి వారు కొన్ని నియమాలు పాటించాలి. చీపురును పట్టుకునే భాగాన్ని పైవైపుకు పెట్టి ఊడ్చే భాగాన్ని కింది వైపుకు పెట్టాలి. చీపురును గౌరవించాలి. కొంతమంది చీపురును కాళ్లతో తొక్కటం కానీ లేదా కాళ్లతో తన్నటం కానీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకండి. మీరు చీపురు విషయంలో నియమాలు పాటించకపోయినట్లయితే కనుక కోరి కష్టాలను కొని తెచ్చుకుంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభించదు. అలాగే ముఖ్యంగా మీరు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీ యొక్క ఇల్లు వాకిలి ఎంత పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అటువంటి ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుంది. మీ ఇంటి గుమ్మాలను వాకిలి ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోండి, అలంకరించుకోండి. అందమైన రంగవల్లికలతో అలంకరించుకోండి. ఇంట్లో ఎప్పుడూ కూడా చెత్త, దుమ్ము, ధూళి ఉంటే కనుక ఆ ఇంట్లో దరిద్ర దేవత కొలువు తీరి ఉంటుంది. అలాగే సూర్యోదయం తర్వాత, సూర్యాస్తమయం తర్వాత నిద్రించకూడదు. అటువంటి ఇంట్లో కూడా జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సూర్యోదయానికి ముందే మేల్కొనండి. అలాగే సూర్యాస్తమయం తర్వాత రాత్రి కాకముందు సాయంత్రం సమయంలో అస్సలు పడుకోకూడదు. అంటే కొంతమంది అంటే చిన్నపిల్లల విషయంలో లేదా ఆరోగ్యం బాగోలేని వ్యక్తుల విషయాల్లో నియమాలు వర్తించకపోయినా సరే కావాలని బద్ధకంతో మాత్రం ఇటువంటి పనులు అస్సలు చేయకూడదు. చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. అలాగే కొన్ని నియమాలు కూడా ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వారు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క రాశి ప్రకారం చూస్తే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పద్దెనిమిదవ తేదీ తర్వాత మీరు రొట్టెలు కాల్చే పెనంని మీరు ఎవరికీ కూడా దానంగా కానీ బదులుగా కానీ ఇవ్వకూడదు. అంటే మన ఇంట్లో ఏదైనా వస్తువు లేనప్పుడు పక్కింట్లో నుండి తెచ్చుకోవటం అలవాటుగా ఉంటుంది. చాలా మంది ఈ విధంగా చేస్తూ ఉంటారు. కానీ రొట్టెలు కాల్చే పెనం ఏదైతే ఉందో అది మీ ఇంట్లో నుండి బయటి వ్యక్తులకి దానంగా ఇచ్చినా సరే లేదా బదులుగా ఇచ్చినా సరే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఈ వస్తువు బయట వ్యక్తులకి ఇవ్వటం వల్ల కష్టాలు కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క రొట్టెలు కాల్చే పెనం అనేది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఈ సమయంలో, మరీ ముఖ్యంగా ఈ యొక్క జూన్ పద్దెనిమిదవ తేదీ తర్వాత మీరు జూన్ నెల ముగిసేలోపు ఈ యొక్క వస్తువును ఎవరికి దానంగా కానీ లేదా బదులుగా కానీ ఇవ్వకూడదు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ పద్దెనిమిదవ తేదీ తర్వాత కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారని తెలుసుకోవాలి. అంటే మీరు చాలా కాలంగా ఏ నిర్ణయాలు తీసుకోవటంలో కన్ఫ్యూజన్కి లోనవుతున్నారో ఆ నిర్ణయాలను మీరు తీసుకోగలుగుతారు. అలాగే ముఖ్యంగా తులారాశివారు శుభప్రదమైన ఫలితాలను పొందుకోవటానికి కొన్ని నియమాలు పాటించడం ద్వారా కూడా ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఇంట్లో ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే కనుక బయటకు వెళ్లిపోతుంది. నరదృష్టి, అలాగే నెగటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తి, ఈ విధంగా ఏది మీ ఇంట్లో ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజు మీ ఇంట్లోని పెద్దలతో ఒకసారి దొడ్డు ఉప్పుతో అంటే రాక్ సాల్ట్తో దిష్టి తీయించేసుకోండి. ఒకవేళ ఎవరూ అందుబాటులో లేకపోతే కనుక మీరే మీ ఎడమ చేతిలో ఉప్పును పట్టుకుని అమావాస్య తిథి రోజు రాత్రి సమయంలో మీరు ఆ యొక్క రాక్ సాల్ట్ని అంటే దొడ్డు ఉప్పుని చేత్తో ఎడమ చేత్తో పట్టుకుని పిడికిలి బిగించేసి ఒక నిమిషం పాటు అదేవిధంగా నిల్చోండి. అలాగే మనసులో సంకల్పం చెప్పుకోండి. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ ఒంట్లో ఉన్నా కానీ బయటకు వెళ్లిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఒక నిమిషం తర్వాత ఆ యొక్క ఉప్పును తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో పారవేసిరండి, లేదా వాష్ ఏరియాలో వేసి దానిపై నుండి నీళ్లను పోయండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగటివ్ ఎనర్జీ ప్రభావం అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, జూన్ పద్దెనిమిదవ తేదీ తర్వాత నుండి జూన్ నెల ముగిసేలోపు రొట్టెలు కాల్చే పెనంని మాత్రం మీరు ఎవరికీ దానంగా కానీ బదులుగా కానీ ఇవ్వకూడదు అనే విషయాన్ని తులారాశి వ్యక్తులు గమనించాలి. ఇవ్వటం వల్ల మీరు ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కొంటారు. అప్పుల ఊబిలో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది. వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో ప్రతికూలమైన ప్రభావాలను కూడా మీరు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. శివారాధన, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు శుభప్రదమైన ఫలితాలను అందజేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.